హాయ్ అండి, welcome back to Satheeshnavi vlog. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మార్నింగ్ వ్లాగ్ అన్నమాట. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ మార్నింగ్ వ్లాగ్ అన్నమాట. నిజంగా ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే పచ్చని చెట్లు, చుట్టుపక్కల పక్షుల కిలకిల రాగాలు, చాలా అంటే చాలా న్యాచురల్గా చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ చూడండి ఎంత చిన్న అరటి గెలేసిందో ఇక్కడ, చాలా బాగుంది కదా. ఇక్కడ చూడండి, సమ్మర్ వచ్చిందంటే చాలా మనకి గుర్తుకొచ్చేది మామిడి పండ్లు, మామిడికాయలు కదా. ఇక్కడ చూడండి మామిడి పూత అండ్ చిన్న చిన్న మామిడికాయలు అన్నమాట. ఈ చెట్టు పెట్టి సిక్స్ ఇయర్స్ అవుతుంది. సెకండ్ టైం అన్నమాట ఈ చెట్టుకి కాయలు కాయడం. చూడండి ఎంత బాగున్నాయో. నాకైతే మామిడి పళ్ళు అంటే చాలా ఇష్టం. సమ్మర్ స్పెషల్లో మామిడి పళ్ళు అంటే చాలా అంటే చాలా ఇష్టం. చూడండి ఎంత బాగా కనబడుతున్నాయో. ఇక్కడైతే పూత అయితే వచ్చింది. ఉగాది వచ్చిందంటే మనకి పూత అయితే స్టార్ట్ అవుతుంది కదా. ఇక్కడ మాకు మామిడికాయలు కూడా వచ్చేసాయి. లేవాలి కానీ పిచ్చుకల సౌండ్స్తోనైతే ఎంత పీస్ఫుల్గా ఉంటుందో చూడండి. మనకి సిటీలో అయితే ఇవి కనబడనే కనబడవి పిచ్చుకలు. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటాయి విలేజ్లో. సౌండ్ చూడండి, సౌండ్ వినండి ఒకసారి. బొగ్గు పొయ్యి వేయచ్చు కదా మమ్మీ.
బొగ్గు పొయ్యి ఖరాబ్ అయిందన్న, లేకపోతే మనకు అన్నం కూర కూడా అలా అవుతుంది. బొగ్గు ఉన్నది కాబట్టి నీళ్ళు పట్టుకొస్తా. కొంచెం బొగ్గు ఇచ్చిన కదా మంచిగా అయితే. ఇప్పుడు అది ఎత్తుకొచ్చింది లేకపోతే
మొత్తానికి బయట పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా మా మమ్మీ అయితే డైలీ పూజ అయితే చేసుకుంటుందండి. డైలీ అంటే ఒక మంత్ వచ్చినప్పుడు తప్ప రోజు పూజ అయితే చేస్తుంది. నిత్య పూజ అనేది మా ఇంట్లో అయితే ఎప్పుడు జరుగుతూ ఉంటుందన్నమాట. పూజ చేయకపోతే మా మమ్మీకి ఆ రోజు అంతా ఏం తోచదన్నమాట. రోజు దీపం అయితే దేవునికి పెడుతుంది. మీలో ఎంతమంది ఇలా రోజు దేవునికి దీపం పెడతారో చెప్పండి. నిజంగా ఇంట్లో రోజు దీపాదా దీపారాధన చేస్తే చాలా బాగుంటుంది పీస్ఫుల్గా.
మా మమ్మీకి అయితే పనికైతే టైం అవుతుందండి, దానికోసం నన్ను అయితే టీ అయితే పెట్టమంది. ఇప్పుడైతే టీ కోసం అయితే నేను గ్యాస్ స్టవ్ మీద మనం పాలనైతే పెట్టుకున్నాను. మా మమ్మీకి పూజ ఎలానో టీ కూడా అలానే అన్నమాట. టీ తాగకపోతే ఆ రోజు మొత్తం హెడేక్ ఉంటుందన్నమాట. అందుకే టీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ. టీలో కూడా మా మమ్మీ లాంటి వారు ఉన్నారా కామెంట్ చేయండి. ఇలా టీ పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే మా మమ్మీ ఫుడ్ అయితే ప్రిపేర్ చేసిందండి. ఈరోజు మా మమ్మీ నా కోసం స్పెషల్గా ఏం ప్రిపేర్ చేసిందో చూసేద్దాం. స్పెషల్ అంటే నాకు ఇష్టమైందన్నమాట. సమ్మర్లో మనం ఎక్కువగా డ్రై ఫుడ్ తినడానికి ఇష్టపడం కదా, అందుకోసం నా కోసం అయితే మా మమ్మీ ఏం స్పెషల్ చేసిందో చూసేద్దాం.
ఇక్కడ వచ్చేసి వేడి వేడి రైస్ చేసేసింది. వేడి వేడి రైస్లోకి మనకి వేడి వేడిగా టమాటా చారు. వావ్, స్మెల్ అదిరిపోయిందన్నమాట వేడి వేడి టమాటా చారు. అండ్ వేడి వేడి టమాటా చారులోకి ఇప్పుడైతే మనం ఇందులోకి పాపడ్ వేయించుకుందాం. ఇవి వచ్చేసి పాపడ్ అన్నమాట. మీలో ఎంతమందికి ఇలా రసంలోకి టమాటా చారులోకి పాపడ్స్ వేయించుకోవడం ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. అందుకోసం మా మమ్మీ చూడండి పాపడ్ వేయించుదామని ఆయిల్ అయితే పెట్టింది. ఆయిల్ హీట్ అయినాక మనం పాపడ్ అయితే వేయించుకుందాం. ఆయిల్ అయితే హీట్ అవుతుంది మంచిగా. మనకైతే ఇక్కడ పాపడ్ వేయించడం అయితే స్టార్ట్ అయిందన్నమాట. మీలో ఎంతమందికి పాపడ్స్ ఇష్టం? చిన్నప్పుడు అయితే వన్ రూపీ పెడితే మాకు ఫోర్ పాపడ్స్ వచ్చేవి ఒక ప్యాకెట్లో. మంచిగా తినేమన్నమాట, మంచి టైం పాస్ అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఖచ్చితంగా మా ఇంట్లో సాంబార్ కానీ రసం కానీ ఇలాంటి ఎలాంటి చేస్తే మాత్రం ఖచ్చితంగా పాపడ్స్ ఉండాల్సిందే అన్నమాట. ఇప్పుడు మనం టేస్ట్ చూద్దాం టమాటా చారు ఎట్లుందో. వేడి వేడి అన్నంలోకి అలా టమాటా చారు వేసేసుకొని అందులోకి మన ఫేవరెట్ పాపడ్స్ పెట్టుకొని తింటే ఉంటుంది. ఓకే, టేస్ట్ అయితే చూద్దాం. టేస్ట్ చూసే ముందు మీలో ఎంతమందికి టమాటా చారు పాపడి ఇష్టమో కామెంట్ చేసేయండి. ఫైనల్లీ మనం టమాటా చారు విత్ పాపడ్ అయితే టేస్ట్ చూద్దాం. బా కాలుతుంది నిజంగా. వేడి వేడి అన్నంలో వేడి వేడి చారు, ప్రతి బుక్కలో ఇట్లా పాపడ పెట్టుకొని బా చాలా బాగుందండి. పుల్ల పుల్లగా సమ్మర్లో ఇట్లా వాటర్ వాటర్ ఉన్న ఫుడ్ తింటే చాలా బాగుంటుంది. డ్రై ఫుడ్ అంతా ఎక్కువ తినబుద్ధి కాదు. చాలా బాగుంది. యమ్మీ.
ఇక్కడైతే మా మమ్మీ పనికి వెళ్తుంది కదా, అయితే మా మమ్మీ కోసం అయితే టిఫిన్ అయితే పెట్టుకుంటుంది. ముందుగా అయితే టమాటా చారు పెట్టుకుంది ఒక టిఫిన్లోకి, అండ్ ఇక్కడ అయితే రైస్ అయితే పెట్టుకుంటుంది.
గదే చాలా మమ్మీ. ఇక్కడ మనకి చాయ్ కూడా రెడీ అయిపోయింది అన్నమాట. టిఫిన్స్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే
ఇప్పుడైతే మా మమ్మీ టిఫిన్స్ పెట్టుకొని పనికైతే వెళ్ళిందండి. పనికి వెళ్ళి రాంగా అయితే మా మమ్మీ కొన్ని కిరాణా సామాన్లు అయితే తీసుకొచ్చుకుంది నెలకు సరిపడేంత. ఇక్కడైతే సర్దుకుంటుంది మా మమ్మీ కిరాణా సామాన్లు. నైట్ వచ్చేసేవాడికి లేట్ అయిందండి. వచ్చేసి అక్కడ కిరాణా షాప్లో లిస్ట్ రాసిస్తే వాళ్ళే తెచ్చిచ్చారు మాకు సామాన్లు అయితే. ఇక్కడైతే మేమైతే ఏమేమి ఇచ్చారు అనేది చూస్తున్నాం. నిజంగా చెప్పాలంటే డీమార్ట్లో కన్నా కిరాణా షాప్లో ప్రైస్ అయితే ఎక్కువనే ఉంటుంది. కాకపోతే ఏంటంటే
మనం అక్కడికి వెళ్తే అవసరానికి కన్నా ఎక్కువ, డీమార్ట్కి వెళ్తే అవసరానికన్నా ఎక్కువ సామాన్ అయితే తీసుకుంటాం. ఇక్కడ మాత్రం అవసరానికి సరిపడే సామాన్ తీసుకుంటాం, కానీ ప్రతిదానికి రేట్ అనేది, ప్రైస్ అనేది మనకి ఎక్కువనే ఉంటుంది డీమార్ట్తో పోలిస్తే. నాకు ఎందుకు డీమార్టే బెస్ట్ అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే మనం మన లిమిట్లో ఉండి మనకు కావాల్సినవి మాత్రమే తెచ్చుకుంటే డీమార్ట్ is the best అండి. ఇక్కడ చూడండి, మాకు ఒక్క ఫ్రీడమ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడ్డది ప్యాకెట్. మనకు డీమార్ట్లో అయితే అంత కాస్ట్ అయితే ఉండదండి. నాకు తెలిసి one twenty or one thirty అట్లా ప్రైస్ అయితే ఉంటుంది డీమార్ట్లో. ఇక్కడ వచ్చేసి బాగా ప్రైజెస్ అయితే కిరాణా షాప్లో ప్రైజెస్ అయితే ఎక్కువ. ఈ సామాన్కి మాకు టూ థౌజండ్ చేంజ్ అయితే పడిందండి. ఇది వచ్చేసి మా మమ్మీ వాళ్ళ ఇంట్లో నెలసరి సామాన్ అన్నమాట. నెలకు కావాల్సిన సామాన్స్ అయితే తెచ్చుకున్నాం. ఇలా మేము తెచ్చుకున్న సామాన్ అయితే ఏ డబ్బాలో పెట్టాల్సుకునేవి ఆ డబ్బాలో అయితే పెట్టేసుకున్నామండి. యాక్చువల్లీ ఇందులో మెయిన్ థింగ్ ఏంటంటే సబ్బులు కానీ, పేస్ట్ కానీ, షాంపూస్ కానీ ఇవి స్మెల్ వేరేగా ఉంటాయి కాబట్టి మనం తినే ఫుడ్లో అయితే ఇవి పెట్టుకోవద్దండి. అంటే తినే ఫుడ్ మీన్స్ అంటే నూనె ప్యాకెట్స్ కానీ, ఉప్పు ప్యాకెట్స్ కానీ అందులో పెట్టడం వల్ల స్మెల్ అనేది, ఆ సోపుల స్మెల్ అనేది మనం తినే ఫుడ్కి పడుతుంది. కాబట్టి వాటిని సపరేట్గా, వీటిని సపరేట్గా సర్దుకోవాలి. ఇక్కడ చూడండి, మేము ఇంట్లో ఏదో పని చేసుకుంటూ ఉంటే కోతి అయితే ఇంట్లోకి వచ్చేసి ఇంట్లో శనగ కాయలు ఉంటాయి కదా, అవైతే తీసుకెళ్ళిందన్నమాట. పాపం ఆకలితో ఉన్నదని ఇంట్లో అరటిపండ్లు ఉండే అయితే అరటిపండ్లు అయితే వేసాము. చూడండి ఎంత ముద్దుగా కూర్చొని తింటున్నాయో. నిజంగా ఇప్పుడు కోతులు అయితే నిజంగా ఊళ్ళల్లో ఎంత ఘోరంగా అయిపోయినాయి అంటే చాలా వరకు ఊళ్ళల్లో కోతులే కనబడుతున్నాయి. ఎక్కడ చూసినా, ఏ ఊళ్ళో చూసినా కోతుల గోలనేనన్నమాట. ఒక్కసారి వస్తే గుంపు గుంపు వచ్చి ఒక్క కాయ, ఒక్క చెట్టుకు ఒక్క కాయ లేకుండా తినేసి వెళ్తాయి అన్నమాట.
హ్మ్.
చూడండి ఎంత భలే తింటుందో కోతి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.